నాలుగు రకములు. ఒకటి పద్మిని, రెండు చిత్తిని, మూడు హస్తిని, నాలుగు శంఖిని. పద్మిని జాతస్య గంధం విరంజం. పద్మిని జాతి స్త్రీ శరీరం ఎల్లవేళలా సుగంధములు విరజిమ్ముతుండును. చిత్తిని జాతస్య దూదేన పింజం. చిత్తిని జాతి స్త్రీ శరీరము దూదువలె మెత్తగాను సున్నితముగాను ఉండును. హస్తిని జాతస్య విభుజం విడంబం పాదం ఎడంబం. హస్తిని స్త్రీ జాతి వీపు విశాలముగా నుండి పాదములు గెడబొంగుల వలె పొడవుగాను బలముగాను ఉండును. శంఖిని జాతస్య రోమం లంబస్య లంబే. శంఖిని జాతి స్త్రీ రోమములు సాంద్రమై దట్టముగా నుండును. ఇప్పుడు మీలో ఎవరెవరు ఏ ఏ జాతి వారు ఈ పురుషానంద స్వాముల వారు వచ్చి నిశితముగా పరిశీలించి నిర్ధారణ చేసేదారు. ఆహా, నీ శరీరము సువాసనలు వెదజల్లుతున్నది. ఖచ్చితముగా నీవు పద్మిని జాతి స్త్రీవే.
ధన్యురాలను స్వామి.
ఓహో, నీ రోమములు దట్టముగానున్నవి. నీవు శంఖినివేనని నాకు శంక కలుగుతున్నది. లేము.
పురుషాణాం ద్వయో జాతం తన్నే తన్నస్య తాడనం.
పురుషులలో రెండు రకములు, ఒకటి తన్నువారు, రెండు తన్నులు తినువారు.
ఇది ఏ పురాణంలో ఉంది?
నక్కబొక్కల నారీ పురాణంలో ఉందిరా. నీ గెటప్పు, నీకు దండ.
ఎందుకండి సామిగారిని అలా తంతున్నారు?
వీడు స్వామి ఏంటి? వీడొక పరమ లుచ్చ తుచ్చ గుచ్చ ముచ్చగాడు, పచ్చి మోసగాడు.
ఆయన సంగతి నీకెలా తెలుసు?
నాకెలా తెలుసా? వీడేనమ్మా నన్ను కన్న అబ్బా. ఏడీడు పారిపోయాడా? రోజు ఇదే తంతు, రాత్రి అయ్యేసరికి ఇదే టైప్ లో ఏదో కొంపలో దూరుతుంటాడు. వాడిని వెతుక్కుంటూ నేను ఈ గెటప్లో బయలుదేరుతుంటా. ఎలా నాకు నచ్చింది పురుష్. నీ జీవితంలో ఏదన్నా మంచి పని చేశావంటే అది ఇదే. ఇక నుంచి నిన్ను రారా పోరా అని పిలవను నాన్న.
Thank you, thank you my son.
కాముడు,
పురుషోత్తం,
కాముడు,
పురుషోత్తం, పురుషోత్తం,
కాముడు, ఎలా ఉన్నావు కాముడు?
3 రోజుల పసిబిడ్డతో నన్ను వదిలేసి 18 సంవత్సరాల తర్వాత కనపడి ఎలా ఉన్నావు కాముడు అని అడుగుతున్నావా పురుషోత్తం?
కాముడు,
మీరు వదిలేసి వెళ్ళిపోయాక మాకో మగ దిక్కు కావాలని అదిగో ఆ సుబ్బారావుని చేరదీసి పోషిస్తున్నాను.
అలాగా
ఇదేనండి మన కూతురు.
కాముడు, మా అబ్బాయి ధనుష్.
బాబు ధనుష్.
నేను కాదు తల్లి.
నువ్వు నువ్వు my son, నీ చెల్లెలరా.
నికృష్టుడా, నిన్ను పందుల దొడ్లో వేసి తొక్క. ఇది నీకు న్యాయంరా? ఎన్ని సంబంధాలు చూశానురా. ఒకదానికి కళ్ళు లేవు, ఒకదానికి ముక్కు లేదు, ఒకటి అక్క అవుద్ది, ఒకటి పిన్న అవుద్ది. అన్నీ బాగున్నాయి కదా అనుకుంటే ఇది నాకు చెల్లయింది.
అవును,
ఇంకా నాకు పెళ్ళేలాగా అవుద్దిరా.
అది నా తప్పు కాదు my son, God's mistake. తలచినదే జరిగినదా దైవం ఎందులకు, జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు.
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి.
జన్మమెత్తితిరా అనుభవించితిరా బ్రతుకు సమరములో, బ్రతుకు సమరములో నలిగిపోయితిరా, బ్రతుకు సమరములో. మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు, మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు. ఆహా, ఏమి సెంటిమెంట్, సెంటిమెంట్ నీకు.
రండిరా బయటికి.
వాళ్ళు రారు, ఇంట్లో లేరు గనక.
ఎందుకు రారు? ఓహో, అయితే నేను వెళ్ళి గుడి మెట్ల మీద పడుకొని ఉంటాను. వాళ్ళ ఇంటికి రాగానే వెంటనే వచ్చినట్టు కలుసుకోమని చెప్పు.
ఏ
వాళ్ళ అసలు పేర్లు బయట పెట్టే ఈ ఆధారాన్ని చూపించి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేద్దామని.
హాయ్ బాబోయ్, నువ్వు కొంప ముంచేసేలా ఉన్నావు కదా బాబు. ఈ చైన్ తీసుకుని అది ఇచ్చేయి.
ఈ కాగితానికి అంత ఖరీదైన గొలుసు ఇస్తున్నట్టనంటే ఇందులో చాలా విషయం ఉందన్నమాట. నేను ఇవ్వను,
ఆగరా, ఆగు. అయ్యో, ఒరేయ్ ఒరేయ్, ఆగరా, ఆగమంటుంటే ఆగు.
నేను ఆగను, నేను ఆగను, నేను ఆగను.
ఏయ్,
నమస్కారం సార్.
నమస్తే.
సమయానికి ఆపద బంధంలో వచ్చారు సార్. ఈ అమ్మాయి,
బాగా కొట్టండి ఎస్ఐ గారు, లేకపోతే నా చైన్ తీసుకుని పారిపోతున్నాడు బేదవా.
నేను నీ చైన్ తీసుకొని పారిపోతున్నానా? చూపించు చూపించు చూపించు.
ఇదిగో.
సార్ చూసారా చూసారా, తన చైను తన చేతిలోనే పెట్టుకొని నేను కొట్టేసి పారిపోతున్నా అబద్ధాలు చెప్తుంది.
నోర్మై, ఎరా, ఆ అమ్మాయి మెళ్ళో గొలుసు కొట్టేసి ఆ అమ్మాయి చేతిలోనే పెట్టేసి పారిపోయేంత బుడింగి దొంగవయ్యావా నువ్వు?
కాలేదు కాలేదు
నోర్మోయ్, మొన్న పర్సు, ఇవాళ గొలుసు.
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా, ఎంత కమ్మ. ఎరా, దుడ్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసావా?
చేశాను సార్.
మన ఈకల కొడుకు బాగా మేతెట్టావా?
ఈకల కొడుకు మేతెట్టాను, అది వేసిన రట్లు ఉడిచాను, మీ బట్టలు కూడా ఉతికొస్తున్నాను సార్.
Very good. ఇంక చేయాల్సిన పనులు ఏం లేవా?
ఏం లేవు సార్.
ఏమీ లేవా? అయితే బట్టు.
అసలు నేనేం తప్పు చేసినా నాకు ఈ శిక్ష సార్? కట్టుకున్న పెళ్ళం కూడా నేను పని లేదు. అవును సార్, మీరు పెళ్లి చేసుకోవచ్చుగా.
పెళ్లి చేసుకుని 10 సంవత్సరాలు అయిందిరా.
అయితే అవుతున్నా లేచిపోయిందా సార్?
నార్మల్. మా ఆవిడ మహాపతివ్రత, నర్సాపురంలో డ్రిల్ టీచర్.
ఇదేం కర్మ సార్, ఆవిడ ఇక్కడికో మీరు అక్కడికో ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చుగా.
ఒరే, నేనంత తెలివి తక్కువ ఎదవని అనుకున్నావురా? మొదట్లో మా ఆవిడ ఇక్కడ ఉండేదిరా, నేను అక్కడ ఉండేవాడిని. ఎవరికైనా ఒకరికి ట్రాన్స్ఫర్ రాకపోద్దా అని ఇద్దరం ట్రాన్స్ఫర్కి అప్లై చేశాం. కర్మగాలి ఇద్దరికి ట్రాన్స్ఫర్ అయిందిరా. ఆ దెబ్బతో
ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా.
రైట్, వెళ్ళా కరణ్కు.
మా అబ్బాయి బుల్ రాజు చనిపోయింది రాజుని.
మరి ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాలు తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి నుంచి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు. మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఎంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగానో బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా, నాకు చదవడం తప్ప రాయడం రాదే.
ఇది క్లిష్టమైన సమస్య డాడీ.
ఏమీ కిలసడమైన పరిస్థితి కాదు. ఆయన చించిన అన్ని అంటిస్తాడు, నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగరాయి. నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది, ప్రజాసేవ చేసినట్టు ఉంటది.
ఇదేం బాగోలేదు డాడీ, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా. అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే.
తప్పు కొత్తకు సంబంధ వార్త వస్తుంది.
Press the bell icon for more updates.
Subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
For more such videos, please subscribe to